చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆహ్వానించి డిఎస్పీ గారికి, అలాగే మా యునైటెడ్ ఎన్జిఓస్ అందరి ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ అనేది చేయడం జరుగుతుంది. దానికి సహకరించిన మా యునైటెడ్ ఎన్జిఓస్ అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే జై శ్రీరామ్ గారు, దూర్ సంతోష్ గారు, ప్రశాంత్ గారు, ధర్మశాస్త్ర సన్నిధానం, అలాగే మేడం ప్లీజ్ మీరు రండి. వరలక్ష్మి గారు, అనిల్, ఉషారాణి గారు, మధు గారు, ఇంకా యునైటెడ్ ఎన్జిఓస్ అందరూ కూడా వేదికను అలంకరించి చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
మధుకుమార్ గారు వచ్చారు కదా, ఒకసారి వేదిక పైన.
ఈ యొక్క సేవా రంగంలో ఎంతో ఉన్నతంగా ముందుకు ప్రయాణిస్తున్నటువంటి యునైటెడ్ ఎన్జిఓస్ అందరూ పేరు పేరున వేదికపైకి వస్తారని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమం గురించి ఒక్క నిమిషంలో నేను మీకు వివరిస్తాను. వెంటనే ఈ పోస్టర్ ఆవిష్కరణ అనేది జరుగుతుంది. అయితే
ఈ పోస్టర్ ఆవిష్కరణ ముందు వివేకానంద గారి కోసం ఒక మాట డిఎస్పీ గారు వినాలి. పువ్వులే మాట్లాడగలిగితే పువ్వుల రెక్కలు ఏమంటాయో తెలుసా? పువ్వులే మాట్లాడగలిగితే పువ్వుల రెక్కలు ఏమంటాయో తెలుసా? మీ రాకతో వచ్చిన సుగంధ పరిమళంతో మమ్మల్ని ఆహ్లాదపరచమని. That is the greatness and highness of our presence in a great man. అలాగే సాయిబాబా గారి యొక్క కృషిని కూడా ప్రశంసనీయం, రమణ గారి కృషి కూడా ప్రశంసనీయం. స్వామి వివేకానంద చెప్పిన మాటలు కానీ, గురజాడ అప్పారావు గారు, డాక్టర్ సి నారాయణ గారు చెప్పిన మాటలు, పూని ఏదైనా ఒక మేలు కూర్చి జనులకు తూర్పు, service to the community is best work of life, మానవ సేవయే మాధవ సేవ. ఈ కార్యక్రమాలు యునైటెడ్ ఎన్జిఓస్ కార్యక్రమం చాలా చక్కగా చేస్తున్నారు. ముఖ్యంగా మణికంఠ ఇంకో వారందరికీ కూడా మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా చేసినందుకు, మమ్మల్ని పిలిచినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.
Thank you sir. అయితే అక్టోబర్ 10 వరల్డ్ మెంటల్ హెల్త్ డే. ఇప్పుడు మనతో మన శ్రీకాకుళం డిఎస్పి గారు వివేకానంద గారు, అలాగే డాక్టర్ బెండి సాయిరామ్ గారు న్యూరో సైకాట్రిస్ట్, వారి చేతుల మీదుగా ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది. అయితే ఈ పోస్టర్ ఉద్దేశం ఏంటంటే, సమాజంలో ఆరోగ్యం ఎంతో అవసరం, కానీ చాలామంది ఆరోగ్యం అంటే ఏదో జలుబు, దగ్గు, లేదా కాళ్ళ నొప్పులు, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్లో ప్రమాదంలో జరిగిన గాయాలు అని మాత్రం అనుకుంటారు. కానీ సంపూర్ణ ఆరోగ్యం ఎప్పుడూ కూడా కేవలం మెంటల్ హెల్త్ కూడా అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఫిజికల్ హెల్త్ అనేది చాలామందికి తెలుసు, కానీ మెంటల్ హెల్త్ విషయానికి వచ్చేసరికి WHO, world health organisation చెప్తోంది.
అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ అతిథులందరూ కూడా నా యొక్క ప్రత్యేక నమస్సుమాంజలు. ఒక మంచి కార్యక్రమం చేసినప్పుడు, అందులో ఎటువంటి కార్యక్రమం చేసినప్పుడు జనాల స్పందన తక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడ ఇంతమంది వచ్చి మీరందరూ కూడా ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు ముందుగా మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి RSP ఫౌండేషన్ అలాగే మీరందరూ కూడా ఇక్కడ ఎన్జిఓస్ అందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ముందు అడుగు వేయడం జరిగింది. ఎందుకంటే అందరూ మనం మాట్లాడుతూనే ఉంటాం. మీరు ఒకటే ఆలోచించాలి, మీరందరూ అంటే ప్రజలందరూ కూడా ఒక కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి చాలా సులువుగా వస్తారు, వారికి తెలిసిన భాషలో రాస్తారు. మరి మెంటల్లీ ఇంపైర్డ్ పర్సన్స్, మరి వారు ఎప్పుడైనా ఒక కంప్లైంట్ ఇవ్వాలంటే ఎలా ఇస్తారన్నది మనం ఏ రోజైనా ఆలోచించామా? ఎవరూ ఆలోచించలేదు. ఒక్కసారి ఆలోచించండి. Visually impaired or hearing impaired, మరి అటువంటి పర్సన్స్ వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని చెప్పాలి అంటే తప్పకుండా వాళ్ళకి ఒక సపోర్ట్ అనేది అవసరం. మాటలేని వారు ఎవరన్నా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చినా, ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలన్నా వారి బాధను అర్థం చేసుకోవడానికి మనకి ఆ భాష మనకి తెలియదు. వారు ఏం చెప్తున్నారో మనకి అర్థం కాదు. దాని మూలంగా కమ్యూనికేషన్ అనేది గ్యాప్ రావడంతో వారి ఆలోచన చెప్పేది వేరు, మనం అర్థం చేసుకున్నది వేరు, దానికి వచ్చే జడ్జిమెంట్ వేరే ఉంటుంది. అలాగే హీరింగ్ ఇంపైర్డ్ ఉంటారు, వారు చెప్పగలరు కానీ మనం చెప్పేది అర్థం కాదు, వినబడదు. మరి అటువంటి వాళ్ళకి మనం ఎంతైనా సపోర్ట్ చేయవలసిన బాధ్యత ఒక సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉంది. మనం అనుకుంటాం వాళ్ళు కూడా మనలో భాగస్వామ్యులే, వాళ్ళు కూడా మనలో రక్తం పంచుకుని పుట్టిన వారు. వాళ్ళ మీద మనం చిన్న చూపు చూడకుండా వారికి ఏ విధంగా మనం సపోర్ట్ చేయాలి అన్న దాని మీద ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, ఎన్జిఓస్ అందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ఒక ప్లాట్ఫామ్ తయారు చేశారు. దీనికి మేము వైజాగ్లో దిశ దివ్యాంగ సురక్ష అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ మేము తయారు చేసిన సందర్భం ఉంది. దివ్యాంగులకి మనం ఏ విధంగా రక్షణ కల్పించాలి, వాళ్ళకి ఏ విధంగా సురక్ష అనేది ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక మేము మంచి ప్లాట్ఫామ్ తయారు చేశాము. అది ఆ కమిషనర్ గారు తర్వాత ట్రాన్స్ఫర్ అయిపోయారు, అది ఇంకా అంత ఇది రన్ అవ్వట్లేదు. బట్ అటువంటిది మనం అందరికీ కూడా మన దగ్గరకు వచ్చినటువంటి దివ్యాంగుల పట్ల మనం మంచి సహృదయంతో, మంచి భావంతో వారికి సహాయం చేయడానికి ఇటువంటి మరింత ఎన్జిఓస్ ముందుకు వచ్చి సమాజంలో వారికి మేము ఉన్నాము అనేటువంటి ఒక భాషను మనం కల్పించినప్పుడే మనం మంచి సమాజాన్ని స్థాపించిన పౌరులుగా మనం గుర్తింపబడతాం. మరి ఇందాక పెద్ద డాక్టర్ గారు చెప్పారు, సెల్ ఫోన్ వాడి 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 మానసిక రుగ్మతకు చెంది ఎంతోమంది డాక్టర్ గారి దగ్గర రావడం జరుగుతుంది. మరి నేను ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ పిల్లలు కానీ నేను అందరినీ ఒకటే ప్రశ్నిస్తున్నాను.
మీ పిల్లలు అంటే మనము ఒక సెల్ ఫోన్ని మన పిల్లలకి ఎందుకు ఇస్తాము? దాని ద్వారా ఒక జ్ఞానాన్ని పెంచుకుంటారు, ఒక మంచికి ఉపయోగపడుతుందని ఇస్తున్నాం. కానీ ఎంతమంది పిల్లలు దాన్ని జ్ఞానానికి వాడుతున్నారు అన్నది ఇక్కడ తల్లిదండ్రులుగా పిల్లలుగా మనం ఆలోచించాలి. మీరు ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా మీ పిల్లలు వాడే సెల్ ఫోన్ని